All of you, good evening. ఈ రోజుతో పార్లమెంట్ ఎలక్షన్స్ ముగిసినాయి. వీటితో పాటుగా ఏడు స్థానాల్లో గత నెల నుండి పోలింగ్ జరుగుతూ వచ్చింది. ఇంకో 3 రోజుల్లో ఎవరి సత్తా ఏందనేది తెలిసిపోతుంది. దానికి ముందుగా వివిధ సర్వేలు చెప్పిన, చూపించినటువంటి దాన్ని బట్టి వాటిని గెస్సుగా చేసుకొని నా ఆలోచన ప్రకారంగా నేను మీకు ముందుగా తెలియపరుస్తున్నాను. దేశం మొత్తంలో దాదాపుగా 543 పార్లమెంటు సీట్లకు గాను భారతీయ జనతా పార్టీకి, ఎన్డీఏకు 368 నుండి 373 సీట్లు వచ్చి మూడోసారి కూడా శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. అదేవిధంగా నాది తెలుగు రాష్ట్రం కాబట్టి ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో చూసుకుంటే భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో నాలుగు నుంచి ఏడు సీట్లు వచ్చే అవకాశం ఉంది పార్లమెంటరీ. అక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూటమి టీడీపీ, జనసేన మరియు భాజపా కూటమి ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణలో 8 నుంచి 11 పార్లమెంట్ స్థానాలు భారతీయ జనతా పార్టీకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మూడోసారి ప్రధానిని నరేంద్ర మోడీ గారిని చేయడం మీ యొక్క కల నెరవేరిందని చెప్పుకోవచ్చు.